రైతు బీమా దరఖాస్తు గడువును పెంచాలని కోరుతూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఆర్జీఓకు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతుల వినతి పత్రం సమర్పించారు రేపటి వరకు రైతు బీమా దరఖాస్తుల గడువు ముగుస్తుండటంతో ఇంకా చాలా మంది రైతులు దరఖాస్తు చేసుకోలేదని బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఐలని మల్లికార్జున రెడ్డి తెలిపారు అదేవిధంగా రైతులకు సరిపడా యూరియా బస్తాలను కూడా పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు వారం రోజులుగా యూరియా బస్తాలు లేక రైతులు సొసైటీల వద్ద పడిగాపులు కాస్తున్నారని ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తామని హెచ్చరించారు ఈ రోజున రైతులకు సరిపడే ఎరువులు అందించాలని కోరుతూ అది వైకా రైతు కూడా గడువు కూడా రైతులు చెప్పేసి ప్రభుత్వం పంపించడం జరిగింది రైతులకు మరి నట్ల సీజన్ కాబట్టి రైతులు కూడా ఆ దరఖాస్తులు చేసుకోలేని పరిస్థితులు కాబట్టి రైతు బీమా గడువును పెంచాలని చెప్పేసి కోరుతూ ఈ రోజున కృష్ణాబాద్ ఆటో గారికి విలువ ఇవ్వడం జరిగింది ఏడే గారికి కూడా విలువ ఇవ్వడం జరిగింది రైతు బీమా గడువు ఈరోజుతో ముగిపోయడం వల్ల రైతులు కూడా రేపటితో ముగడం వల్ల ఈ రోజున అందరూ రైతులంతా వచ్చి దరఖాస్తు లేకపోతున్నారు అందుకోసం ప్రభుత్వం రైతుల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని కొంత సమయం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి ఇస్తున్నాం ఎందుకంటే రైతులకు ఆసరగా ఉన్నదే రైతు బీమా దాని మీద ఆధారపడి అనేక మంది ఉన్నది ఇప్పుడు గతంలో కూడా చాలామంది కొంత ప్రమాసత్వతో చనిపోయిన వాళ్ళు రైతులు కూడా ఆర్థికంగా కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితుండే అందుకోసం ఇప్పుడు ఆ రైతు బీమా మీద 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 ఆధారపడి ఉన్న రైతుల కోసం కొంత గడువు పెంచి వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోవడం జరుగుతుంది రేపే అయిపోతుందని చెప్పేసి కొంత రైతులు కూడా ఆందోళనకరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళ పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మినపత్రం ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఉస్మాబాద్ ప్రాంతంలో సరిపడే ఎరువులు లేక యూర లేక రైతులంతా అనేక ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వెంటనే రైతాంగానికి సరిపడే యూరియా అందించాలని చెప్పేసి ఆడోగారు దృష్టి గుడిగా తీసుకుపోవడం జరిగింది గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆయంలో బాగా యూర కొడుతూ ఉంది పంట ఎంత వేస్తున్నారో ఎంత యూరియా కావాలని చెప్పేసి ప్రణాళిక ప్రభుత్వం దగ్గర ఉన్నది అయినా కూడా పూర్తిగా నిర్లక్ష్యంతో ఉన్నట్టు కనబడ్డది రైతులకు ఎరువు సరి ఎరువు లేక రోజంతా ఉస్లాబాద్ పట్టణంలో షాపుల పంట తిరుగుతూ ఆందోళనకరంగా ఉన్నారు వాళ్ళు ఇక్కడికి వస్తే పని పోతుంది ఖర్చు అవుతుంది ఇక్కడ ఒక్క బస్తాకు దొరికే పరిస్థితి లేదు గత వారం రోజుల నుంచి కూడా సొసైటీ కూడా యూరియా లేదని చెప్పి చెప్పడం జరుగుతుంది యూరియా సకాలంలో అందించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఒకవేళ కనుక ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తే బీఆర్ఎస్ పార్టీ పక్షాన తప్పకుండా పోరాటం చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని